అందరికీ నమస్కారం ఈరోజు పేరు నాని మాజీ మంత్రి మరి ఆయన మాట్లాడుతూ ఒక అభ్యంతరకమైన వ్యాఖ్యలు చేయడం ఇక్కడ వివాదాస్పదంగా మారింది ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు తిరిగే హెలికాప్టర్లు కానీ విమానాలు కానీ కూలిపోతే బాగుండు అనే విధంగా మాట్లాడడం వాళ్ళ కుట్రకి వాళ్ళ మనసులో ఉన్న కుట్రని బయటికి తీసే విధంగా ఉందని కూడా నేను తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణం హెలికాప్టర్లు కూలిపోయిన దగ్గర నుంచి వీళ్ళ సైకో మనస్తత్వాలు ఎవరైనా అలాగే జరగాలనే ఆలోచనతో వీళ్ళు మాట్లాడే విధానం నేను తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నా అన్నెసరిగా ప్రెస్ మీటింగ్ పెట్టడం ఇవాళ రాష్ట్రంలో ఏ విలేజ్లన్నీ కూడా ఎక్కడా కూడా పని గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా కనీసం రోడ్లు కానీ ట్రైన్లు కానీ పరిస్థితుల్లో ఇవాళ పవన్ కళ్యాణ్ ఎక్కడో ఉన్న పార్వతీపురం దగ్గర నుంచి ఇలాగ చిత్తూరు దగ్గర నుంచి అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకొని ఆయన చేసే పనిని కూడా మనం అర్థం అవసరం ఉంది ఈయన మాట్లాడుతూ ఉంటాడు మీరు హెలికాప్టర్ ఎవరు కట్టారు అని అది కూడా రైట్ ఇన్ఫర్మేషన్లో అడుగు నువ్వు కూడా గవర్నమెంట్ని అడుగు అది కనుక మీకు కట్టినట్టు ఉంటే దానికి మీకు ఆన్సర్ చేస్తాం లేదు మేము ఎలాగ ఇచ్చామో నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది ఎన్ని లక్షలకు పెట్టామో లేకపోతే ఊరికి ఇచ్చారా లేకపోతే ఏంటనేది నీకు చెప్పవలసిన అవసరం లేదు అదే ఆ ఆడిట్ అభ్యక్షన్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరిని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే ఆయన జీవితాంతకాలం విమానం కోళ్ళు ఇచ్చేటువంటి నిర్మాతలు ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు కుటుంబ సభ్యులు ఉన్నారు పెద్ద కుటుంబే ఉంది ఆయన వెనకాల నువ్వు బ్రతుకుండగా మీ నాన్న చూడలేదు మీ నాన్నగారు ఉన్నారు లాస్ట్ టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకో విక్టోరియా గారి ఇంట్లో మరణించారు అని చాలా పెద్ద మనిషి కృష్ణమూర్తి గారు అంటే అలాంటి తండ్రి చూడు నువ్వు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం లో మాట్లాడడం చాలా ఆశ్చర్యాస్పదంగా ఉంది నాని ఇలాగ ఇంకెప్పుడు నువ్వు మాట్లాడద్దు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే సింగలర్లో మాట్లాడడం నువ్వు ఎలా ఇచ్చావు చెప్పంటావు నీకు చెప్పాల్సిన అవసరం నువ్వు నువ్వెవరు అసలు ఇవాళ నువ్వు అడిగావు ఎప్పుడైనా నీ గొడవల్లో నీ ఎన్ని బస్తాల్లో నీ భార్య పేరు మీద ఎంత అక్రమంగా చేసావు అనేది వస్తే నువ్వు ఫైన్ ఎందుకు కట్టావు నువ్వు అంత నిజాయితీ పోయడం అయితే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు నీ కుటుంబ సభ్యులు నువ్వు చూసుకో తండ్రిని నువ్వు చూడవు చూడలేదు అని బంధారంతా చెప్తూ ఉంది ఇవాళ నువ్వు పెద్ద మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ విమర్శిస్తే పెద్దోండిని అయిపోతా పతనం అయిపోతాం కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఇవాళ పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు వాళ్ళకి ఏదైనా జరిగితే బాగుండు మనం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చేస్తుంది లేకపోతే అనే ఆలోచన ఇలా దుర్మార్గానికి నిదర్శనం ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దోబరా ఖర్చు పెట్టడం మీరు అంత మంత్రిమండలిలో ఉన్నారు ఏం మాట్లాడలేదు ఏం మాట్లాడారు మీరు రాళ్ళకి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టారు వ్యాన్లకు సివిల్ సప్లైస్ వ్యాన్లకి ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు కాటాలకు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇవన్నీ ప్రజల సొమ్ము దుర్వ్యోగం అయినప్పుడు నువ్వేమైపోయావు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో తిరుగుతున్నారు ఆయన ఒక సినిమా యాక్టర్ ఒక సినిమా చేస్తే వందలాది కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి నువ్వేంటి నువ్వు నీకేమైనా బయటికి నువ్వు ఏమన్నా రూపాయి ఇస్తారా నీకు ఎవడన్నా నువ్వు ఎలా సంపాదించో చెప్పు నువ్వు నీకు ఎక్కడి నుంచి వచ్చిన ఈ గొడవలు ఎన్ని ఎక్కడి నుంచి చెప్పు నీ దగ్గర ఆధారాలు ఏమన్నా చెప్పు నువ్వు ఇవాళ పవన్ కళ్యాణ్ అడుగుతున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ ఎవరిస్తారంట వాళ్ళ అన్నగారు ఒక మాట చెప్తే విమానం కొనిచ్చేటువంటి పరిస్థితి పరిస్థితి ఇవాళ తెలుసా నీకు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు జాగ్రత్తగా మాట్లాడు నీకైతే ఎవరెవరేమో అందుకే నువ్వు ఆ స్కార్పియోలు లేకపోతే దాంట్లో తిరుగుండొచ్చు ఆయనకు అందుబాటు ఆయనకి విసులుబాటు ఉందా ఆయన తిరుగుతూ ఉన్నాడు నీకేంటి బాధ సరే ఎవరైనా ఇచ్చారని చెప్పమను పోనీ నువ్వు అన్నావు కదా ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నావు నువ్వు చెప్పు పలాడు వాళ్ళు ఇచ్చారని చెప్పి నీకు చెప్పవచ్చు అవసరం ఏంటి అది ఎవరన్నా ఆడిటో గవర్నమెంటో అడిగితే దానికి ఖచ్చితంగా అంతం చేస్తావు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినట్టు ఖచ్చితంగా పార్టీ సమాధానం చెప్పుతుంది మీ పార్టీ లాగా పైచాత అను పొందేటువంటి పైచాచంగా ఆనందం మీకు ఇలా మా ఎలాంటి ఆలోచనలు రావడం ఎదరోని తిట్టడం ఆనందించడం మీ నాయకుడి దగ్గర నుంచి మీ పక్కన ఉన్న కొడనాని దగ్గర నుంచి మీ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఈ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ కోనసీమ గురించి మాట్లాడితే భౌత వైద్యుడిగా మాట్లాడుతున్నావు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నావు ఒక ఆంధ్రలో పుట్టిన వ్యక్తి నువ్వు ఆంధ్ర రాష్ట్రం పక్కన ఇలా జరిగింది సామెతగా చెప్తే దాన్ని నువ్వే మాట్లాడుతున్నావు అంటే అంటే మీరే ఎక్కేస్తున్నారు కదా ఇటు తెలంగాణ వాళ్ళు మీరు ఎడవలేక తెలంగాణ వాళ్ళకి ఎక్కేసి పవన్ కళ్యాణ్ తిట్టిస్తూ ఉన్నారు అంతేనా మీరు చేసేది వాళ్ళ రాష్ట్రం నష్టపోయింది రాష్ట్రం విడిపోతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం విడిపోతే ధనం నష్టపోయింది ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు ఏ రోజైనా మీరు మాట్లాడారా ఏ రోజైనా నువ్వు కానీ మీ నాయకుడి కానీ మాట్లాడారా నలభై వేల కోట్లు ఉమ్మడాస్తులు ఉన్నాయి మీరు ఎవరిని మాట్లాడారు దాని గురించి మాట్లాడలేదే ఇవాళ ఎందుకు మాట్లాడతాను మీరు వాళ్ళ ఆంధ్ర వాళ్ళని పచ్చి తిట్టాడు కేసీఆర్ ఆ రోజు ఎవరిని మాట్లాడారా మమ్మల్ని కూడా తిట్టాడు వ్యాపారస్తులు తిట్టాడు దొంగలు అన్నాడు ఆంధ్ర వాళ్ళని క్షమారపణి చెప్పారు వాళ్ళు లేదు కదా నువ్వెందుకు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడతావు అక్కడ అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక తల్లి బిడ్డను కూడా అంటే నా దిష్ట తగిలింది ఆయన నీకు అని బొట్టు పెడతా ఉంటుంది దిష్టి అనే దానికి అర్థం తెలియని మాటలు మాట్లాడుతూ ఉన్నావు నీకు ఎందుకంటున్నా నీ గొడవ నీకు అనవసరం కదా నువ్వు రాష్ట్రం మీద ఆధారపడి రాష్ట్రం బాగుపడాలనే వ్యక్తుల గురించి నేను విమర్శించడం సరికాదని నేను నీకు తెలియజేస్తా ఉన్నా ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఫాలోయింగ్ ఏంటి ఆయనకున్న కుటుంబం ఏంటి నువ్వు మాట్లాడే భాష ఏంటి అసలు నీకేం అర్హత ఉందని లో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి మర్యాదగా ఉండదని కూడా తెలియజేస్తూ ఉన్నాయి ఈసారి మాట్లాడితే అంతకన్నా చాలా హార్డ్గా మాట్లాడవలసి ఉంటుంది ఇప్పుడు ఇప్పుడు మాట్లాడేది అంటే దాన్ని పది రెట్లు మాట్లాడవచ్చు మాకు కూడా మాట్లాడుకోవచ్చు ఎందుకు గొడవ అనవసరం ఏదో రకంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని ఆలస్య తప్పనబడ్డే వ్యక్తులు ముగ్గురు కష్టపడుతూ ఉన్నారు హెలికాప్టర్లు తిరిగారా లేదా రోడ్ల మీద తిరిగారా లేదా కార్ల మీద తిరుగుతారు ట్రైన్లో తిరుగుతారు అవసరమైతే ఫ్లైట్లో కూడా తిరుగుతారు అవసరాన్ని బట్టి ఫ్లైట్ ఫ్లైట్లో తిరగట్లేదా ఎమ్మెల్యేలంతా ఫ్లైట్లో తిరగట్లేదా ఆయన సాగితే ఆయన కొను ఆయన డబ్బులు ఆయన పెట్టుకొని లేకపోతే ఆయనకి ఏదన్నా అర్జెంట్ పని ఉంటే స్టార్టర్డ్ ఫ్లైట్లో వెళ్ళొచ్చు దానికి మీకు సంబంధం ఏముంది హెలికాప్టర్ వెళ్ళొచ్చు మీరు మాట్లాడతారండి గవర్నమెంట్లో చూపించండి మీరు దమ్ముంటే గవర్నమెంట్లో డబ్బు వండేది చూపించి మాట్లాడు రాని అంతేగాని ఎస్తున్నా సరే మాట్లాడితే కుదరదని కూడా తెలియజేస్తా ఉన్నాం గవర్నమెంట్లో ఏ అకౌంట్ అయినా పెట్టుకోండి ఎక్కడన్నా దాంట్లో ఖర్చు రాశారు పవన్ కళ్యాణ్ గారు అంటే దానికి జనసేన పార్టీ తరఫున మేము సమాధానం చెప్తాం ఏ ఆధారం లేకుండా నువ్వు ఎవరిచ్చావో చెప్పు నీకు చెప్పవు ఏంటి నువ్వు మాకేంటి మా అవసరాలు రీత్యా చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకుంటాం లేకపోతే ఏం జరుగుతుందో మా అవసరాన్ని బట్టి మేము చేస్తాం మమ్మల్ని అడిగినప్పుడు మేము ఖచ్చితంగా చెప్తాం నువ్వు ఎక్కడైనా డెన్నిసార్లు వెళ్ళింది ఇదే పనిలో ఉన్నావు ఎయిర్పోర్ట్లో ఉండి ఆలోచించి ఒకసారి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడమని కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఇవాళ నువ్వే అన్నావు కోటమి ప్రభుత్వం మంచిది కాబట్టి నీ భార్యని బయటకి లాక్కకూడదు అని చెప్పి నీ భార్య మీద పేరు మీద వ్యాపారం ఉంది కాబట్టి ఎక్కడ కూడా సంయమనం పాటించి ఎవరు కూడా ఆ మహాతల్లిని రోడ్డు మీద లాగలేదు కానీ నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే అందరూ లాగుతారు నువ్వు నిజాయితీ పౌరుడు అందరూ దొంగల్లాగా మీ నాయకుడు మీ నాయకుడు దొంగ చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని దోచితే తదిలేశారు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది వాళ్ళ యువత ఏం చేశారు